ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు chandrababu నాయుడు వేవ్ నడుస్తోందని ఒక సీనియర్ ఎడిటర్ విశ్లేషణ చేశారు. ఒకే ఒక్కడు, ఇది chandrababu గురించి ఓ సీనియర్ జర్నలిస్టు రాసిన పుస్తకం. సార్థక నామధేయుడు అనిపించుకుంటున్నారు chandrababu. ముప్పై ఏళ్ల క్రితం పార్టీ విజయం కోసం ఎంత కష్టపడ్డారో అరవై ఎనిమిదేళ్ల వయసులోనూ అంతా తానే నడిపిస్తున్నారు. ప్రచార సారథిగా మారారు. కొత్త తరం వస్తున్నా తరగని ఉత్సాహంతో పరుగులు తీస్తున్నారు. ప్రజల్లో నేనున్నానని భరోసా కల్పిస్తున్నారు. మరి జనాలు ఆయనకే పట్టం కట్టాలంటే ప్రజల్లోకి ఆయన తీసుకెళ్తున్న సందేశమేంటి? వార్ వన్ సైడేనా? chandrababu ఇప్పటికే సగం విజయం అందుకున్నారా? అరవై ఎనిమిదేళ్ల వయసు, విశ్రమించని మనస్తత్వం, క్షణం కూడా విశ్రాంతి ఎరుగని మనిషి ఆయనే chandrababu. పాలనలో పద్దెనిమిది గంటల కష్టమైనది. ఇక ఎన్నికలు వస్తే అంతకు మించి శ్రమించే గుణం. నాలుగున్నరేళ్లుగా రాష్ట్రం కోసం కష్టపడిన cm chandrababu ఇప్పుడు ఎన్నికల్లో తీర్పు కోసం మళ్లీ ప్రజల్లో తిరుగుతున్నారు. మీరు అండగా ఉంటే మీకు భరోసాగా ఉంటానని చెప్తున్నారు. మీ భవిష్యత్తు నా బాధ్యత పేరుతో ఊరూరా తిరుగుతున్నారు. రాష్ట్ర ప్రగతిని వివరిస్తున్నారు. పార్టీలో జనాకర్షణ ఉన్న నాయకులున్నారు. జిల్లాల్లో చక్రం తిప్పే సీనియర్లున్నారు. కానీ అక్కడ పార్టీ గెలవాలంటే అధినేత రావాల్సిందే, chandrababu భరోసా ఇవ్వాల్సిందే. అందుకే మరోసారి పార్టీని భుజాలపై మోస్తున్నారు. ఉదయం నాయకులు, బూత్ స్థాయి కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ తో దిశానిర్దేశం చేస్తున్నారు. తర్వాత అందుబాటులో ఉన్న నాయకులతో ఎన్నికల వ్యూహాలపై సమావేశాలు, అనంతరం జిల్లా యాత్రలు, ఇలా క్షణం తీరిక లేకుండా పోరాటం చేస్తున్నారు. నాలుగేళ్ల కష్టాన్ని చూడమంటున్నారు. జరిగిన అభివృద్ధిని కనమంటున్నారు. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్ట్, సంక్షేమ పథకాలు ఇలా అన్ని కూడా ఆయన పడిన కష్టానికి అద్దం పడుతున్నాయి. ఆర్థికంగా కష్టాల్లో ఉన్న పథకాలు అమలు చేసిన సమర్థతను చాటుకున్నారు. ఇప్పటికీ chandrababu పట్ల అర్బన్ ప్రజల్లో విశ్వాసముంది. అదే ఆయనకు బలం. ప్రతిపక్షాల బలహీనతల ఆయుధంగా చేసుకుని రెట్టించిన ఉత్సాహంతో ప్రచారం చేస్తున్నారు. chandrababu కార్యదక్షతపై జనాల్లో ఉన్న నమ్మకమే ఆయన పెట్టుబడి. ఏపీలో ఇప్పుడు chandrababu మానియానే నడుస్తోంది. ప్రతిపక్షాలు చేసే ప్రతి పొరపాటును ఆయన తనకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. కమలనాథుల హామీల వైఫల్యంతో రేసులో లేకుండా చేశారు. వారితో పొత్తుకు ఎవరైనా సరే భయపడే స్థితికి చేర్చారు. ఓ రకంగా బీజేపీ పునాదులు కదిలిపోయాయి. అటు ycp కూడా ఎప్పటికప్పుడు వేసిన రాజకీయ వ్యూహాలు బెడిసికొట్టాయి. కోడికత్తి వ్యవహారం, వైఎస్ వివేకానందరెడ్డి హత్య వంటి అంశాల్లో తొందరపాటు కామెంట్లతో jagan ఇబ్బందులు పడ్డారు. వాటన్నింటినీ ప్రచారాస్త్రాలుగా చేసుకుని ప్రత్యర్థులకు అందనంత ఎత్తులో chandrababu ఉన్నారు. మీ భవిష్యత్తు మా భరోసా నినాదం బలంగా వినిపిస్తుంది. chandrababuకు అంతకంటే బలమైన ఆయుధం సెంటిమెంట్. తెలంగాణలో kcr అనుసరించిన ప్రచార వ్యూహం ఇప్పుడు chandrababuకు వరంగా మారింది. అక్కడ విజయవంతమైన ఫార్ములా ఇక్కడ కూడా వర్కౌట్ అవుతుందని chandrababu బలంగా నమ్ముతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.